ప్రభాస్ అభిమానులకు గుడ్ న్యూస్. ప్రస్తుతం ప్రభాస్ లైనప్ ఎంత పెద్దగా ఉందో మనందరికీ తెలిసిందే. ఈ సినిమా లిస్టులోకి కల్కి two eight nine eight కూడా ఉంది. కాగా ఈ బ్లాక్ బస్టర్ హిట్ మూవీ కోసం కూడా చాలామంది ఓ రేంజ్లో ఎగ్జైట్మెంట్గా ఎదురు చూస్తున్నారు. దర్శకుడు నాగ్ అశ్విన్ ప్రస్తుతం స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉండగా రీసెంట్గా అమితాబ్ బచ్చన్ కూడా కౌన్ బనేగా కరోడ్పతి పూర్తి చేసిన విషయం తెలిసిందే. కల్కి టూ షూటింగ్లో పాల్గొంటారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక కల్కి two eight nine eight A D చిత్రానికి సీక్వెల్గా షూటింగ్ మేని మధ్యలో ప్రారంభం కానున్నట్లు వార్తలు ప్రచారం కాగా ఈ రూమర్స్పై లేటెస్ట్గా సాలిడ్ అప్డేట్ బయటకు వచ్చేసింది. ఈ సినిమా నిర్మాణ పనులు అన్ని దగ్గరుండి చూసుకుంటున్న స్వప్న దత్, ప్రియాంక దత్తుల నుంచి క్లారిటీ వచ్చేసిందనే చెప్పాలి. పార్ట్ టూకి సంబంధించి ముప్పై ఐదు శాతం షూటింగ్ పూర్తయిందన్నట్లుగా తెలుస్తుంది. ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయట అని తెలియజేశారు. ఇక వీటితో పాటుగా దీపికా పదుకొణెపై వస్తున్న రూమర్స్ని కూడా కొట్టిపారేశారని చెప్పాలి. ఆమె పార్ట్ టూలో ఉన్నారని కన్ఫర్మ్ చేశారు. అంటే మొత్తానికి కల్కి టూపై ఒక క్లారిటీ చాలా మందికే వచ్చినట్లే అవుతుంది. ఇక కల్కి మొదటి సినిమాలో సుమతి అపహరిస్తాడు ప్రభాస్. దీంతో ఆమెను కాపాడటానికి అశ్వత్థామ భైరవ అలియాస్ కర్ణ ప్రభాస్ బరిలో దిగుతారు. తర్వాత ఏంటి అనేదే స్టోరీ. ఇదిలా ఉంటే ఈ నెల ఇరవై ఏడవ తేదీన విడుదల కానున్న కన్నప్ప సినిమాను ప్రేక్షకులను ఆదరించడానికి ఉంటే మరోవైపు హను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న ఫౌజీ షూటింగ్లో కూడా స్పీడ్ అందుకుందనే చెప్పాలి. వీలైనంత త్వరగా ఈ రెండు సినిమాలు కంప్లీట్ చేయాలని డిసైడ్ అయ్యారట ప్రభాస్. ఆ తర్వాత స్పిరిట్ను పట్టాలెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారట. స్పిరిట్ మూవీ కోసం డిఫరెంట్ లుక్పై ట్రై చేస్తున్నారనే చెప్పుకోవాలి. అందుకే సెట్స్ మీద ఉన్న పనులన్నీ పూర్తి చేసి సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో మేకోవర్ కాబోతున్నారట ప్రభాస్. స్పిరిట్ కోసం బోల్డ్ డేట్స్ కూడా ఇవ్వాలంటూ సందీప్ అడగగా కండిషన్తో ఓకే అన్నట్లుగా తెలుస్తుంది. వీలైనంత త్వరగా ఫినిష్ చేసే పనిలో పడ్డారట ప్రభాస్. ఈ రెండు సినిమాలు రాజాసాబ్తో పాటు పూర్తి చేసిన వెంటనే కల్కి టూ సినిమాలో నటించబోతున్నారు ప్రభాస్.